బాలరాజుకు అయితే వాళ్ళ బాబాయ్ ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, మేము ఫారెస్ట్ ఎంట్రన్స్లో ఉన్నామని చెప్పి వెహికల్తో తీసు వెహికల్ తీసుకుని వచ్చామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే మేము ఇక్కడే ఉన్నాము, నువ్వు త్వరగా రా అని చెప్పి అంటాడు. ఇక బాలరాజు అయితే అవునా బాబాయ్ ఇప్పుడే వస్తామని చెప్పి తనైతే అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలరాజు అయితే వెంటనే సరే బాబాయ్ మీరు అక్కడే ఉండండి మేము వచ్చేస్తున్నామని చెప్పి తనైతే బాలరాజు చిన్ని కావేరీలను తీసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక కావేరీలకు ఆ విషయం చెప్పగానే కావేరి చాలా సంతోషిస్తుంది. ఇక పదండి మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి బాలరాజు కావేరి చిన్ని వాళ్ళిద్దరిని తీసుకొని అక్కడి నుండి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ వెనకే రౌడీలు అయితే వెంబడిస్తూ వస్తూ ఉంటారు. ఇక చిన్ని అలాగే కావేరి వాళ్ళ ఇద్దరు వాళ్ళిద్దరిని తీసుకుని బాలరాజు ఆ వెహికల్ దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న ఆ బాబాయ్ని చూసి కానిస్టేబుల్ని చూసి కావేరి అయితే thank you బాబాయ్ మా కోసం మీరు ఇక్కడికి వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళైతే కారు ఎక్కి అక్కడి నుండి అయితే తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక ఆ రౌడీలు అయితే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని అయితే నెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళు వెహికల్ మీద వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న రౌడీలు అయితే అచ్చా మిస్ అయ్యారే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక బాలరాజు కావేరి చిన్ని అయితే సేవ్ అయ్యి వాళ్ళైతే అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక రౌడీలు వెంటనే దేవాకి కాల్ చేసి అన్న అని చెప్పి అంటారు. ఏంట్రా వాళ్ళు దొరికారా, వాళ్ళని చంపేశారా అని చెప్పి దేవా అడుగుతూ ఉంటాడు. లేదన్నా వాళ్ళు ఏదో వెహికల్ వస్తే తప్పించుకొని వెళ్ళిపోయారన్నా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న దేవచ్చా ఎలాంటి పని చేశారా అంటూ ఫోన్ కట్ చేసి తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక దేవ ఎలాగైనా సరే బాలరాజు చిన్ని కావేరీలను చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఎలాగైనా వాళ్ళని చంపేస్తానని చెప్పి తనైతే నిర్ణయం తీసుకుంటాడు. ఇక దేవ అయితే మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.